తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Scene కొద్దిగా.
ఓకేనా? ముఖ్యమంత్రి గారు ఏ ఉద్యమాల ద్వారా అయితే ఏ ఉద్యమాల ద్వారా అయితే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిందో, ఏ చైతన్యం, ఏ ఐక్యత అయితే విజయ తీరాన్ని ముద్దాడిందో, ఇవాళ అధికారంకి వచ్చిన తర్వాత దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ప్రభుత్వాన్ని ఏదైనా తప్పు చేస్తే విమర్శ, ప్రభుత్వం బాధ్యత మర్చిపోయినప్పుడు, ఏదైనా తప్పు చేసినప్పుడు అవగాహన కలిగినటువంటి రాజకీయ నాయకులుగా, యువకులుగా, విద్యార్థులుగా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే, ఎందుకు పోస్ట్ పెట్టినావు, ఈ పోస్ట్ పెట్టినందుకు నీ మీద కేసు పెడతామని చెప్పి భయపెట్టించే పరిస్థితి వచ్చింది. ఏ సంఘాలు, ఏ చైతన్యమైతే ఉద్యమాన్ని నడిపాయో ఇవాళ వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంఘాలకు నా రాష్ట్రంలో చోటు లేదు, నా రాష్ట్రంలో సమ్మెలకు చోటు లేదు, నేను ఇచ్చేవాడిని మీరు పుచ్చుకునే వాళ్ళటువంటి ఒక రాచరిక మనస్తత్వం ఈ మధ్యకాలంలో కనబడుతుంది. గతంలో ఆశా వర్కర్లు సమ్మె చేసిన, అంగన్వాడీ టీచర్లు సమ్మె చేసిన, మున్సిపల్ కార్మికులు సమ్మె చేసిన, ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసిన ఉక్కు పాదం పెట్టి చిన్న ఉద్యోగుల మీద, పేద ఉద్యోగుల మీద, ప్రజలకు సేవ చేసే ఉద్యోగుల మీద కక్ష సాధింపు చేసి ముప్పై తొమ్మిది మంది ఆర్టీసీ కార్మికుల చావు కారణమైంది. ఇవాళ మళ్ళీ గ్రామాలలో వివోఏలు, సిఏలుగా, వివోఏలుగా మహిళలకు రుణాలు ఇప్పించడం మాత్రమే కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కుటుంబాన్ని సాగ సాగడానికి సహకారం అందించడమే కాకుండా వాళ్ళు జనాభా లెక్కలు కావాలన్నా, ఎలక్షన్లో డ్యూటీ కావాలన్నా, ఐకేపీ సెంటర్లో వడ్లు కొనాలన్నా, కరోనా వస్తే వ్యాక్సిన్ కోసం సర్వే చేయాలన్నా అన్ని పనులు చేసేటువంటి పద్దెనిమిది వేల పైచిలకు వివోఏలుగా, సిఏలుగా ఎవరైతే పనిచేస్తుండ్రో వాళ్ళకు మూడు వేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే గౌరవభృతి ఇస్తున్నారు. మీకు తెలుసు, వాళ్ళకు టా వాళ్ళకు బస్ కిరాయిలకు, వాళ్ళ డ్రెస్ కోడ్కే సరిపోవు. వాళ్ళు చెప్పినారు, అయ్యా మూడు వేల తొమ్మిది వందల రూపాయలు మా డ్రెస్కు సరిపోతలేవు, మాకు ట్రాన్స్పోర్ట్ కూడా సరిపోతలేవు, బస్ కిరాయిలు కూడా సరిపోతలేవు, మేము ఎన్నడన్నా ఒకనాడు దయ తలవకపోతుందా, ఇంత జీతం పెంచకపోతారా, మా దాంట్లో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఏమైనా ఉద్యోగ అవకాశాలు రాకపోతే అని చెప్పి పనిచేస్తూ ఉన్నాం. కానీ ఇంకా పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదివేల రూపాయలు ఇస్తున్నారు. కనీసం అప్పుల్లో ఉన్న రాష్ట్రం ఇస్తుంది, ధనిక రాష్ట్రం ఇయ్యకపోయా అని చెప్పి అడిగితే వాళ్ళ మీద ఉక్కుపాదం పెడుతున్నాడు. గ్రామ కార్యదర్శులు రెండు వేల పంతొమ్మిది రిక్రూట్మెంట్ అయినరు. మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్ర చరిత్రలో గ్రామ కార్యదర్శులుగా ఎవరైతే నియామకం పొందిండ్రో వాళ్ళకు మూడు సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్ అంటారు. ఏ ఉద్యోగికైనా రెండు సంవత్సరాల తర్వాత రెండు సంవత్సరాల తర్వాత పర్మనెంట్ ఉద్యోగం వస్తుంది, ఒక బుక్ ఉంటుంది వాళ్ళకి. కానీ గ్రామ కార్యదర్శులకు మూడు సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్ అని పెట్టి వాళ్ళు మంచిగా పని చేసుకుంటా, గ్రామ ప్రజలతో సఖ్యతగా వండుకుంటా, గ్రామాలలో పచ్చదనం పెరగడానికి కానీ గ్రామాలలో నీట్నెస్ రావడానికి కానీ ప్రయత్నం చేస్తూ ఉంటే అనేక అవార్డ్స్ కూడా వస్తూ ఉన్నాయి. గ్రామ కార్యదర్శులు పది గంట పది పన్నెండు గంటల పాటు గ్రామాలలో పనిచేయడం వల్ల ఇన్ని అవార్డ్స్ కూడా వస్తాయి. ఈ సందర్భంలో వాళ్ళు ఏం కోరిండ్రు, మాకు కూడా మూడు సంవత్సరాల బదులుగా రెండు సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్ అని చెప్పి కోరితే కొండ నాలుకకు మంది అయితే ఉన్న నాలుక పోయినట్టుగా మూడు సంవత్సరాలకు బదులుగా నాలుగు సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్ పెట్టి చిన్న ఉద్యోగులు, ఎదురు చెప్పని ఉద్యోగులు, గ్రామాలలో పడి ఉండే ఉద్యోగులు నాలుగు సంవత్సరాలు చేశారు. ఆ నాలుగు సంవత్సరాలు కూడా పదకొండో తారీఖుతో అయిపోయింది. ఏప్రిల్ పదకొండో తారీఖు వరకు నాలుగు సంవత్సరాలు కూడా పూర్తి చేసింది. పూర్తి చేసినప్పటికి కూడా పర్మనెంట్ ఉద్యోగులుగా ఆర్డర్ ఇవ్వలేదు, వాళ్ళకు బుక్కులలో ఎంట్రీ చేయలేదు, వాళ్ళకు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏ ఫెసిలిటీస్ అయితే వర్తిస్తాయో వాళ్ళకి ఇవ్వలేదు. ఇవాళ ప్రభుత్వం ఏప్రిల్ పదకొండో తారీఖు వరకు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు స్వయంగా సమ్మె చేస్తారు. పదమూడు రోజులు అవుతుంది. గ్రామాలలో తొమ్మిది వేల మూడు వందల మంది గ్రామ కార్యదర్శులు సమ్మె చేస్తూ ఉంటే ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా సమస్య పరిష్కరించకుండా ఉక్కుపాదం పెడతా అని చెప్పడం, టర్మినేట్ చేస్తా అని చెప్పడం, భర్త ఉద్యోగంలో ఉంటే భార్యకు ఫోన్ చేసి నీ భర్త ఉద్యోగం పోద్దని చెప్పడం, భార్య ఉద్యోగంలో ఉంటే భర్తకు ఫోన్ చేసి చెప్పడం, అత్తగారింటికి ఫోన్ చేసి చెప్పడం, తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పడం, నీ ఏమైనా పని అయిపోతుందని చెప్పి భయపెట్టించే పద్ధతి ఇది మంచిది కాదు. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు మీకు అధికారం వచ్చింది తెలంగాణ ప్రజలు ఓట్లేస్తే వచ్చిన అధికారం తప్ప మీ అమ్మిచ్చింది కాదు, మీ నాన్నిచ్చింది కాదు, కొనుక్కుంటే దొరికే మార్కెట్ సరుకు కాదనే విషయం మీరు మర్చిపోతున్నారు. మళ్ళీ నువ్వు రావాల్సింది గ్రామాలకే, మళ్ళీ నువ్వు దండం పెట్టాల్సిందే ప్రజలకే. కాబట్టి ఈ రాచరిక పోకడలు బంద్ చేసి ఇప్పటికైనా బేజాలు పోకుండా ఆ మహిళా గ్రూపులకు వాళ్ళకు కనీసం పక్క రాష్ట్రంలో ఇచ్చినట్టు పదివేల రూపాయలను ఇచ్చే ప్రయత్నం చేయండి. ఆ మహిళా గ్రూపులకు కొన్ని ఫెసిలిటీస్ కల్పించే ప్రయత్నం చేయండి. అదే గ్రామ కార్యదర్శులకు కూడా తక్షణమే వాళ్ళకు పర్మనెంట్ ఉద్యోగులు గుర్తించమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవ రాబోయే కాలంలో సమ్మెలు ఉండవు, సంఘాలు ఉండవు అని చెప్పి మీ పని ఇది అత్యంత బాధాకరం, దుర్మార్గం. సంఘాలు ఇప్పుడు ఉంటాయి, రేపు ఉంటాయి, ఎల్లుండి కూడా ఉంటాయి. పేదవాళ్లకు అవసరానికి ఆ సమస్య నుంచి బయటపడనుకునే ఏకైక సాధనం సమ్మె, ఏకైక సంఘం సంఘమే. కాబట్టి సంఘాలు బ్యాన్ చేసి మీరు సమ్మెలు బ్యాన్ బ్యాన్ చేస్తా అంటే నిన్నే తెలంగాణ రాష్ట్రంలో బ్యాన్ చేసే పరిస్థితి వస్తుంది, కాచుకోమని చెప్పి ముఖ్యమంత్రికి హెచ్చరిస్తా ఉన్నాను.
సార్ సార్ ఉమ్మడి నల్గొండ జిల్లాలో సీనియర్ నాయకుల్ని కొంతమందిని మన పార్టీలో.